నా పేరు ఆదిమూలం రామచంద్ర. మేము ఒక సంవత్సరము అర్చకులుగా పనిచేస్తున్నాము. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము చెల్లు దినేష్ యాదవ్ ఆధ్వర్యంలో ఈ సంవత్సరము అంగరంగ వైభవంగా జాతర జరిగింది. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ అనంతపురం గంగమ్మ తల్లి క్రీస్తు పూర్వం మూడు వందల యాభై సంవత్సరాల క్రితం అనంతపురం నుంచి అనంతపురం జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి వెలిసింది. సమీపంలోనే పేరంవాళ్ళపల్లికి చెందినటువంటి రైతు తిమ్మిరెడ్డి ఉత్తారెడ్డి తన పొలాన్ని కంచి వేసుకునే దానికి ఈ ప్రాంతంలో కంపతొడుగులు కొట్టించడం జరిగింది. అన్ని కంపతొడుగులు కూడా యథావిధిగా రావడం జరిగింది. అమ్మవారు వెలిసినటువంటి ప్రాంతం, అమ్మవారు వెలిసినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి కంపతొడుగు ఎంతమంది మనుషులు వచ్చినా కూడా లాగినా కూడా రాలేదు. ఐదు జతల ఎద్దుల బండ్లతో కూడా లాగినప్పుడు కూడా రాలేదు. ఆ రోజు స్వప్నంలో పేరం ముత్తారెడ్డి గారికి గ్రామ ప్రజల సమక్షంలో నా దగ్గరకు వచ్చి మీరు మొక్కుకున్నట్లయితే గుడి కట్టించి, మొక్కుకున్నట్లయితే గుడి కడతామని మొక్కుకున్నట్లయితే నేను మీకు కంపతొడుగు వస్తాను, ఇక్కడ వెలుస్తా వెలిసానని చెప్పడం జరిగింది. గ్రామ ప్రజల సమక్షంలో అంగరంగ వైభవంగా మేళతాళాలతో ఆయన ఇక్కడికి రావడం జరిగింది. అమ్మవారి కాయకర్పూరంతో కొట్టడంతో ఆ కంపతొడుగు ఫ్రీగా రావడం జరిగింది. ఆయన గ్రామ ప్రజల సమక్షంలో అందరి సహకారంతో రాతి ఆ కాలంలో రాళ్ళు ఉన్నాయి, రాళ్లతోనే ఇక్కడ గుడి కట్టించడం జరిగింది. అప్పుడు యాదవులకు సంబంధించిన యాదవుల్లో చెల్లు మరియు ఆదిమూలం కుటుంబ సభ్యులు మమ్మల్ని పూజారిగా నియమించడం జరిగింది. నియమించమని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా మా కుటుంబ సభ్యులే ఇక్కడ అర్చకులుగా కొనసాగుతున్నారు సార్. ఈ సంవత్సరం గమనించినట్టయితే రెండు వేల ఇరవై ఐదో జాతర అంగరంగ వైభవంగా దాదాపు నాలుగున్నర లక్షల పైచులుక భక్తులు ఈ గుడికి విచ్చేయడం జరిగింది. ఈ గుడికి ఇచ్చేసిన దాని సందర్భంలో గౌరవనీయులు మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారు మంత్రివర్యులు, వాళ్ళ సోదరు లక్ష్మీప్రసాద్ రెడ్డి గారు, ఈవో శ్రీనివాసుల ఆధ్వర్యంలో, తర్వాత లోకల్ మండల నాయకుడు మదన్మోహన్ ఆధ్వర్యంలో అత్యంత పకడ్బందీగా భద్రతా ఏర్పాట్లు అయితేనేమో, క్యూ లైన్లు అయితేనేమి చాలా పకడ్బందీగా ఏర్పాటు జరిగింది. ప్రతి ఒక్క భక్తులకు కూడా ఫ్రీగా జాగ్రత్తగా ఎటువంటి పొరపాటు జరగకుండా దర్శన భాగ్యం కల్పించడం జరిగింది. భక్తులందరూ కూడా తమ కా కావాల్సినటువంటి కోరికలు కోరుకొని పోవడం జరిగింది. అయితే ఈ జాతర అనేది ఈ గుడికి సంబంధించినటువంటి ఈ గుడి దినదిన అభివృద్ధి జరుగుతూ ఉంది. అయినప్పటికీ భక్తుల రద్దీ ఎక్కువగా కావడం వల్ల కావాల్సినటువంటి సౌకర్యాలు కూడా ఇంకా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపు నాలుగు నుంచి ఐదు బోర్లు ఈ ప్రాంతంలో వేయడం జరిగింది. ఓవర్ హెడ్ ట్యాంకర్లు కూడా కట్టడం జరిగింది. ఇటీవల మంత్రివర్యులు ఒక వారం కిందట జాతర ముందు రోజు ఒక బోరు కూడా వేయించడం జరిగింది. దాదాపు మూడు ఇంచుల నీళ్లతో చాలా ఈసారి కంఫర్టబుల్గా నీరు రావడం జరిగింది. అదే కాకుండా పురాతన కాలం నుంచి ఇక్కడ కోనేరు అనేది ఉండింది. ఆ కోనేరు ఇప్పుడు పా పాడుపడిపోయింది. దాన్ని కూడా మంత్రివర్యుల దృష్టికి తీసుకోవడం జరిగింది. ఆ కోనేరు అభివృద్ధి పరిచినట్టయితే భక్తులకు స్నానాలకు కోనేరు ఉపయోగపడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి నీరు త్రాగేందుకు ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా రోడ్లు గమనించినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి మూడు ప్రాంతాల్లో చిట్లూరు, లక్కిరెడ్డిపల్లె, మర్రిచెట్టు గారి మూడు రోడ్లలో అమ్మవారి భక్తులు ఇక్కడ రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి సింగిల్ లైన్ రోడ్లే ఉన్నాయి. మంత్రివర్యులు దృష్టికి తీసుకోవడము, రోడ్డు రవాణా శాఖ మంత్రివర్యులు నిన్న రావడం జరిగింది. ఆయనతో కూడా దృష్టికి తీసుకున్నాము. దాదాపు ఒక నాలుగైదు నెలల లోపల డబల్ రోడ్లు శాంక్షన్ చేయించి ఆరు నెలల లోపల రోడ్లు వేయిస్తా అని చెప్పి మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భక్తులు తాకిడి ఎక్కువగా ఉన్నందువల్ల కావాల్సినటువంటి స్నానపు గదులు అయితేనేమి, తర్వాత మరుగుదొడ్లు అయితేనేమి తక్కువగా ఉన్నాయి. దాదాపు ఒక పదహైదు ఉన్నాయి. అవి కూడా పర్యాటక శాఖ సంబంధించి మంత్రివర్యులు ఆల్రెడీ కొంత ఫండ్ కూడా మాకు చెప్పడం జరిగింది. దానిలో ముప్పై నలభై స్నానపు గదులు, సరే రెస్ట్ గదులు కూడా ఒక నాలుగైదు గదులు కూడా ఏర్పాటు చేస్తానని చెప్పాడు. ఆ ఏర్పాటు చేసినట్టయితే భక్తులు సౌకర్యవంతంగా ఉంటుంది. అంతేకాకుండా ఒకటే ఒకటి దాతల సహకారంతో కళ్యాణ కట్టను ఒకటి నిర్మించడం జరిగింది. అది ఒకటి జాతర సందర్భంలో సరిపోవడం లేదు. మో కళ్యాణ కట్ట టీటీడీ తరఫున ఒక కళ్యాణ కట్టను ఏర్పాటు చేసినట్టయితే సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పి భావిస్తూ ఉన్నాం.
కోనేరులో పాడుబడి పాడుబడిపోవడం వల్ల నీరు అనేది తక్కువ శాతంలో ఉంది. ఆ నీరు కూడా ఉపయోగం లేకుండా ఉండే పరిస్థితి ఉంది సార్.
ముందు
ముందు పురాతన కాలం నుంచి ఆ కోనేరులోనే స్నానం చేస్తూ ఉన్నారు. తాగే వాళ్ళకు కూడా అప్పుడు వేరే ఫెసిలిటీస్ లేని దానివల్ల అవే కూడా నీరు తాగుతూ పు- పుష్కలంగా వచ్చేటువంటి భక్తులకు అవే సరిపోతూ ఉన్నాయి.
ఇప్పుడు
కాబట్టి కోనేరు పునర్నిర్మాణము ఆ, దాదాపు ఒక ఐదారు నెలల లోపలనే వాళ్ళ లక్ష్మీప్రసాద్ రెడ్డి గారు మంత్రి తమ్ముడు నా నిధులు కానీ ఏదో ఒక నిధులతో నాలుగైదు నె- నెలల లోపల నేను పునర్నిర్మిస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. దానికి ఆ, స్టార్ట్ చేయడం జరిగింది ఇప్పుడే.
మామూలుగా గంగమ్మ తిరునాళ్ళ అయిపోతానే.
జాతర అయిపోయిన తర్వాతనే ఆ, రెండు వారాల లోపల ఖచ్చితంగా వర్షం పడేటువంటి ఆనవాయితీ ముందు నుంచి ఉంది. నాకు తెలిసి తొందరలో ఒక నాలుగైదు రోజుల్లో వర్షం పడే అవకాశం కూడా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కూడా వర్షం పడుతుంది సార్.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఆదిమూలం రామచంద్ర, అర్చకులు. ఈ సంవత్సరము చెల్లు దినేష్ యాదవ్ ఆధ్వర్యంలో జాతర జరిగింది సార్.
ఓకే.
కావున ఈరోజు కూడా దాదాపు ఇరవై ఐదు వేల మంది భక్తులు వచ్చినారు. కాబట్టి అమ్మవారి అభివృద్ధికి, ఆలయ అభివృద్ధికి దాతలు మరింత సహకారం అందించి అమ్మవారికి ఆ, విశే విరివిరిగా అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా ఆ, ఉన్నటువంటి రాయలసీమలోని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. వచ్చినటువంటి భక్తుల కోరికలు కూడా నెరవేరుతాయి. మీరు ఆలయ అభివృద్ధికి కూడా తోడ్పడ తోడ్పడవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది సార్.
ఓకే.